నా పేరు చైతన్య గంగిరెడ్డి అని. నేను Chaitanya rural education and development సొసైటీలో పనిచేస్తున్నా హిందూపూర్ ఏరియాలో. ఈ స్వచ్ఛంద సేవా సంస్థలు ఆ దేశంలో చేస్తున్న సేవలు అమోఘము. మనం దగ్గరుండి వాళ్ళు చే చేస్తున్న సేవలు చూసినట్టయితే మనకు అర్థమవుతుంది. స్పెషల్గా అనంతపురం జిల్లాలో ఇది కరువు కరువు పీడిత ప్రాంతము, దుర్భిక్ష ప్రాంతము, ఎక్కువగా మైగ్రేషన్ ఉన్న ప్రాంతము. అంటే పేదరికము అనే దాని అంతు చూసిన ప్రజలు ఇక్కడ ఉన్నారు, కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్నారు. అట్లాంటి ఏరియాలో విన్సెంట్ ఫాదర్ ఫెర్రర్ అని చెప్పి ఆయన RDT అనే సంస్థను నైన్టీన్ సెవెంటీ టూలో అనుకుంటా ఇక్కడ స్థాపించడం అనేది జరిగింది. మరి మిగతా సంస్థలతో పాటు RDT పెద్ద ఎత్తున ట్రైబల్స్, తర్వాత దళితులు, పేద వర్గాలు, బీసీలు, ఆ పూరెస్ట్ ఆఫ్ the పూర్ని ఇక్కడ ఆదుకుంటున్నది ఎవరంటే RDT మాత్రమే. RDT అంటే ఎంత పేరుందంటే ఆర్డిటిలో ఉన్న సేవలకి సేవలు పొందుతున్న లబ్ధిదారులకే తెలుసు. ఆ విన్సెంట్ ఫాదర్ ఫెర్రర్ ఫోటో ఈ లబ్ధి పొందిన ప్రతి కుటుంబం కుటుంబంలోనూ వాళ్ళ ఇంట్లో కూడా ఆ ఫోటో ఉందంటే ఆయన ఎంతగా సేవ చేస్తున్నారు అనేది మనకు అర్థమవుతుంది. ఇక్కడ వికలాంగులు కానీ, మూగవాళ్ళు, చెవిటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, తర్వాత విద్య విద్య అభ్యసించలేని పేద వర్గాలు, తర్వాత రైతులకు కానీ, కార్మికులకు కానీ, వృత్తి పనులు చేసుకునే వాళ్ళకి కానీ, అన్ని వర్గాల ప్రజ పేద ప్రజలకు కూడా ఈ సేవలు అనేది అందిస్తున్నారు. ఈ అంటే బయలు ప్రదేశంలో ఉండే ఈ పేద వర్గాలకే కాకుండా అడవుల్లో నివసిస్తున్న, అంటే నల్లమల ఫారెస్ట్లో నివసిస్తున్న చెంచులు వాళ్ళకు కూడా అనంతపురం జిల్లాలో ఉన్న ఈ కడువు పేద వర్గాలకే కాకుండా అడవుల్లో నివసిస్తున్న చెంచులకు కూడా వాళ్ళకి విద్యపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఇల్లు కట్టియడంలో కానీ, వాళ్ళ జీవనోపాధులు కానీ అన్ని సౌకర్యాలు కూడా చేస్తున్నారు. అంటే ఆర్డిటీలో పనిచేసే ప్రతి వ్యక్తికి కూడా ఒక కమిట్మెంట్ ఉంది. RDT వాళ్ళు అంటే బాగా పనిచేస్తారు, RDT వాళ్ళు అంటే నమ్మకంగా పనిచేస్తారు, నిజంగా పేద పేద ప్రజలకి అవసరాలను గుర్తించి మంచి ప్రోగ్రామ్స్ వాళ్ళు పెడతారనేది మనకు తెలుస్తుంది. మనం ఎప్పుడైనా కానీ కళ్యాణదుర్గంలో వాళ్ళు హాస్పిటల్ ఓపెన్ చేశారు, తర్వాత బత్తలపల్లిలో కూడా హాస్పిటల్ ఓపెన్ చేశారు. అంటే ఎక్కడ ట్రీట్మెంట్ గవర్నమెంట్ హాస్పిటల్లో బాగలేదు అని అనిపిస్తే రోగులు వెంటనే మేము బత్తలపల్లికి పోవాలని అంటారు. అంటే ఎంత నమ్మకం ఉంటే RDT మీద ఇట్లాంటి ఇది ప్రజల్లో ఉంటుంది. కాబట్టి RDT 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 సేవలంటేనే నిజంగా మా అనంతపురం జిల్లాలో పేద ప్రజలు చేసుకున్న ఒక అదృష్టము, ఒక వరంగా భావిస్తారు RDT. మరి అట్లాంటి ఆర్డిటిని తప్పులు బట్టి ఇది ఏం పని చేస్తుందో తెలియదు. ఏమన్నా కన్వర్షన్ అంటే మత మార్పిడి ఏమైనా చేస్తుందా, లేకుంటే వీళ్ళు నక్సలైట్లకు ఏమైనా డబ్బులు ఇస్తున్నారా, లేకుంటే ఇంకొక పనికి ఏమైనా డబ్బులు దాన్ని డైవర్ట్ చేస్తున్నారా అనే అనుమానాలతో దేశం మొత్తం మీద మన మోదీ గారు వచ్చినప్పటి నుంచి చాలా నంబర్లు క్యాన్సిల్ చేయడము, ఎఫ్సిఆర్ అనే ఒక నంబర్ ఉంటుంది, అది విదేశం నుంచి ఫండ్ తీసుకోవడానికి పనికి వస్తుంది. ఆ నంబర్ని రెన్యూ చేయకుండా ఆర్డిటికి సతమత పెడుతున్నారు. కాబట్టి మేము ఛాలెంజ్ చేస్తున్నాం, మీరు ఎట్లా ఎంక్వైరీ చేసుకోండి RDT మీద. RDT మీద వాళ్ళకి మచ్చ, వాళ్ళకి చెడ్డ పేరు వచ్చే పని కానీ, వాళ్ళకి క్యాన్సిల్ చేసి రెన్యూ చేయకుండా సతాయిచ్చే పని కానీ మీరు కానీ చేస్తే మేము నాలుగైదు ట్రైన్లకి అనంతపురం జిల్లా నుంచి ఢిల్లీకి వస్తాం. మోదీ నీ ఆఫీస్ దగ్గరకు వస్తాం, మీ ఫారిన్ అఫైర్స్ మినిస్టర్తో కలుస్తాం. మీరు ఎంతమంది అయినా రండి, ఎంత రకాల ఎంక్వైరీ చేసుకోండి, ఆర్డిటికి మాత్రము ఇంటరప్షన్ ఉండకూడదు, వాళ్ళకి అంతరాయం చేయకూడదు. ఇది మేము అనంతపురం జిల్లాలో మేము చాలా ఫీల్ అవుతుంది ఫీల్ అయి చెప్తున్నాం. అంటే ఎంతమంది పేదలకి, ఎన్ని లక్షల మంది పేదలకి సహాయం ఆగిపోతుంది, ఏమైపోతుంది అసలు ఈ జిల్లా. మరి దాదాపు ఇన్ని సంవత్సరాల నుంచి ప్రజలు నమ్ముకుని ఉన్నారు, మాకు ఇంకా సౌకర్యాలు చేస్తారు, ఇంకా మెరుగైన సౌకర్యాలు చేస్తారు, మా పిల్లలకి జీవనోపాధులు ఉంటాయి, మా మా ఆరోగ్యం బాగుపడుతుంది, విద్య బాగుపడుతుంది అని చెప్పి మేము ఎదురు చూస్తున్నాము. ఇట్లాంటి పరిస్థితుల్లో మోదీ గారు మీ ప్రభుత్వం వాళ్ళకి అంతరాయం కల్పించడం అనేది అసలు అసలు చాలా దుర్మార్గమైన చర్య. కాబట్టి మేమందరూ జిల్లా వాసులు, అన్ని పొలిటికల్ పార్టీస్, అన్ని వర్గాల ప్రజలు కూడా మేము ప్రతిఘటిస్తున్నాము. వీలైతే మేము మీ ఆఫీస్కి వచ్చి, హోమ్ అఫైర్స్ ఆఫీస్కి వచ్చి మేము డిమాండ్ చేస్తాం రెన్యూ చేయమని, నువ్వు కాసుకో. మరి మేము అక్కడ వచ్చి డిమాండ్ చేయడంకే కాకుండా ఇక్కడ పెద్ద ఆందోళన చేస్తాం మీ పట్ల. మోదీ గో బ్యాక్, ముర్దాబాద్ అని కావాలంటే మేము స్లోగన్స్ ఇస్తాం. నీకు చాలా చెడ్డ పేరు వస్తుంది. పేద హృదయాల్లో గూడు కట్టుకుని మా RDT, కాబట్టి దానికి అంతరాయం చేయొద్దు. నువ్వు మా వాళ్ళకి అంతరాయం చేసినట్టయితే కొన్ని లక్షల మందికి జీవనోపాధులు పోతాయి, ఆరోగ్యం మెరుగుపడదు. కాబట్టి మీరు ఒకసారి చూడండి, మీరు ఎట్లా ఎంక్వైరీ చేస్తారో చేయండి, మేము కూడా వస్తాం, అందరూ ఎన్జిఓలు వస్తాము, తర్వాత లబ్ధిదారులు అందరూ మీ టీం వచ్చినప్పుడు మేము కూడా వస్తాం. పబ్లిక్ మీటింగ్లో మేము ఆర్డిటిని సపోర్ట్ చేస్తాం. కాబట్టి దయచేసి ఆర్డిటికి తొందర చేయొద్దు, దానికి కార్యక్రమాలు సజావుగా సాగేటట్లు కోరాలని మోదీ గారిని మేము విజ్ఞప్తి చేస్తున్నాము.